ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వారికి సంబంధించి నవంబర్ నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాలతో పాటు నవంబర్ నెలలో ఏదైనా న్యూ జాబ్ కోసం ట్రై చేస్తే జాబ్ లేని వాళ్ళు, లేకపోతే జాబ్ మారదాం అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఏ టైం బాగుంటుంది, అలాగే business పరంగా ఏ డెసిషన్స్ తీసుకోవాలన్నా ఏ రోజులు బాగుంటాయి, అలాగే స్టూడెంట్స్కి ఏ టైం బాగుంటుంది, మీ love విషయాలు ఏదైనా ప్రపోజ్ చేయాలన్నా, గతంలో విడిపోయిన వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ఏ రోజులు బాగుంటాయి, అలాగే మ్యారేజ్కి ఏ డేట్స్ బాగుంటాయి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి వీటికి ఏ టైం బాగుంటుంది, ఫైనాన్స్కి సంబంధించి ఏ టైం బాగుంటుంది, ఏ రోజుల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలతో పాటు నవంబర్ నెలలో remidies ఏం పాటిస్తే ఇబ్బందులు లేకుండా చక్కగా ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో kumbharasiలో జన్మించిన వారికి సంబంధించి నవంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు గోచార రీత్యా రాబోతున్నాయనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం నవంబర్ నెలలో చూసినట్లయితే రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది, ద్వితీయంలో వక్రించిన శని సంచారం జరుగుతుంది, అలాగే 6వ స్థానంలో వక్రించిన గురువు సంచారం జరుగుతుంది. సప్తమంలో ketuvu ఉన్నాడు. శుక్రుడు అష్టమ భాగ్య దశమ స్థానాల్లో సంచరిస్తున్నాడు. 3వ తారీఖునేమో భాగ్యంలోకి, 27వ తారీఖునేమో దశమంలోకి వస్తున్నాడు. అలాగే రవి 17వ తారీఖు వరకు భాగ్యంలో ఉండి 17వ తారీఖునేమో దశమంలోకి వస్తున్నాడు. budhudu వక్రించబోతున్నాడు. budhudu రివర్స్ వెళ్తున్నాడు అనమాట. budhudu 24వ తారీఖున 9 భాగ్యస్థానంలోకి వక్రిస్తున్నాడు అనమాట. ఇది వచ్చే నెలలో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే వక్రించడం వల్ల ఏంటంటే కొంతవరకు మెంటల్ ఇష్యూస్, మెంటల్గా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అది ఎక్కువగా డిసెంబర్ నెలలో ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక్కడ శని వక్రం అనేది నవంబర్ 20 వరకు ఉంది. అయితే నవంబర్ 20 తర్వాత శని నార్మల్గా ఉంటాడనమాట. దీని మీద తర్వాత సపరేట్ వీడియో చేస్తాం. ముందుగా ఏంటంటే ఈ నెలలో చాలా వరకు kumbharasi వారికి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరికైతే ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాం, గత కొంతకాలంగా ఉద్యోగం రావటం లేదు, ఏదో ఒకటి చేసి ఉద్యోగం తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 6వ స్థానంలో వక్రించిన guruvu మీకు ఉద్యోగానికి సంబంధించి చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు. ఎవరైనా సరే కొంచెం ఈ కొత్త ఉద్యోగం మారదాం, లేకపోతే ఎక్కడికైనా ఉద్యోగ నిమిత్తం వెళ్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక business కూడా, business చేసే పీపుల్ అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. business ఎక్స్పాన్షన్స్ కానీ, కొత్త business స్టార్ట్ చేద్దాం అనుకున్నా వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఈ నెల మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరైనా సరే గత కొంతకాలంగా ఈ టూర్ వెళ్దాం, ఆ టూర్ వెళ్దాం, కాశీ వెళ్దాం, రామేశ్వరం వెళ్దాం, ఇలా వేరే చోటకు వెళ్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ నెలలో అలాంటివి ప్లాన్ చేసుకోండి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. అదే కాదు, శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేద్దాం, లేకడైనా పితృ దోషానికి సంబంధించిన పూజలు చేపిద్దాం, లేకపోతే కొంతకాలంగా ఇంట్లో ఏదైనా హోమం చేద్దాం, లేకపోతే బయట టెంపుల్స్కి వెళ్ళి విజిట్ చేయాలి. కొంతమంది 7 శనివారాలను లేకపోతే మంగళవారాలను శుక్రవారాలను మొక్కుని చేద్దాం చేద్దాం అనుకుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా కార్తీక మాసం, నెక్స్ట్ తర్వాత వచ్చే మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఈ టైంలో చేయడం వలన తప్పకుండా వాటి వల్ల బెనిఫిట్ అనేది బాగుంటుంది. అయితే ఇక్కడ సప్తమంలో ketuvu ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మెయిన్గా మనకి ఎమోషనల్గా లేకపోతే ఏదైతే మనల్ని బాగా వీక్ చేస్తుందో, ఇబ్బంది పెట్టిద్దో, ఎక్కడైతే మనం సెన్సిటివ్గా ఉంటామో ఆ విషయాల్లో కొంతవరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో ఒక స్థిరమైన నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటూ ముందుకు వెళ్ళాలి తప్ప అటు ఇటు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మారడం వలన చాలా వరకు మీకు ఇబ్బంది, ఎదుటి వాళ్ళకు కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సప్తమంలో ketuvu ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎంతసేపు కూడా మందు కొడదామా, తాగుదామా, ఏదైనా చేయకు పనులు చాలా ఎంజాయ్మెంటు, డిజైర్స్, బాడీకి ప్లెజర్స్ ఇచ్చే పనులు, వీటి మీద శ్రద్ధ బాగా పెరగడం, పని చేస్తున్నట్టు యాక్ట్ చేస్తాం తప్ప నిజంగా వర్క్ అనేది హార్డ్ వర్క్ చేసే అవకాశం ఉండదు. ఎక్కువగా మిగతా విషయాల మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎప్పటి నుంచో సప్తమం ketu ఉన్న వక్రించిన guruvu వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే రాహుకేతుల ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ రాహు రాశిలో ఉండడం వల్ల కూడా ఏదైనా షార్ట్కట్లు అయిపోతే బాగుండు, తొందరగా ఏదైనా జరిగిపోతే బాగుండు, మనం ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ లాభం వచ్చేస్తే బాగుండు, ఇలా అనమాట. ఎప్పుడు లేకుండా ఎప్పుడు kumbharasi వారు ఎప్పుడు కూడా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు. అలాంటి వారికి కూడా ఈ వక్రంలో ఏమవుతుందంటే ఏదైనా ఈజీగా అయిపోతే బాగుండు ఆలోచనలు వస్తాయి అనమాట. ఇవి కొంతవరకు మీ ఎదుగుదలకి వాటికి ఇబ్బంది అంటే ఇబ్బంది అని కాదు, ఎవరు అది చేసే గట్స్ ఉంటాయి అనమాట. ఎలా నేను అలా చేయగలను, నాకు ఆ ఎబిలిటీ ఉంది, నేను ఖచ్చితంగా షార్ట్ కట్స్లో చేస్తాం అన్న వాళ్ళకి పర్లేదు. అలా కాకుండా అది చేతకాని వాళ్ళు ఇలాంటివి ఆలోచించుకుంటూ కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే అలా టైం అయిపోతుంది, నెల మొత్తం అయిపోయినాక ఏమీ అయ్యే అవకాశం ఉండదన్నమాట. తర్వాత టెన్షన్ పడడం, ఇబ్బంది పడడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మెయిన్గా ఈ నెలలో ఉద్యోగం ఉన్న ప్లేసుల్లో రవికుజుల సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడ ఏమన్నా గొడవలు, టెన్షన్లు ఇవి ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని పని చేయకుండానో, లేకపోతే మిమ్మల్ని డీగ్రేడ్ చేయడమో, మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించడమో ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటే వాటికి ఎక్కువగా రియాక్ట్ అవ్వద్దు. కొంచెం జాగ్రత్తగా వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో ఆలోచించి హ్యాండిల్ చేయండి. వేరే వాళ్ళ సలహా తీసుకుని హ్యాండిల్ చేయండి. కోపం తెచ్చేసుకోవడం, పరిస్థితులు చిరాకు చేసుకోవడం ఇలాంటివి చేసుకోవడం వలన చాలా వరకు ఇబ్బంది వచ్చే అవకాశమే ఉంటుంది. అలాగే దాంతోపాటు ఏంటంటే ఎమోషనల్గా కూడా, అంటే ఆ పని చేసేసి వాళ్ళని తిట్టేసి అరిసేసి తర్వాత మనం ఇంటికి వచ్చి 2-3 రోజులు దాని గురించి ఆలోచించడం, ఎందుకు ఇలా చేశాను అనుకోవడం అనేది ఎక్కువగా ఈ నెలలో కనిపిస్తుంది. కాబట్టి దీనివల్ల కూడా టైం వేస్ట్ అవ్వడం, మెంటల్గా కొంతవరకు పీస్ లేకపోవడం ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కోపం తగ్గించుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా సరే ఓర్పుగా ఆలోచించి మాట్లాడడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇక శుక్రుడు 9, 10 స్థానాల్లో సంచరించడం వలన ఏదైనా సరే మ్యారేజ్ విషయాలు కానివ్వండి, వాటితో ముడిపడి ఉన్న ఎంగేజ్మెంటో, పెళ్లి చూపులో, లేకపోతే కలవడమో, లేకపోతే ఇలాంటి వాటిలన్నిటికీ కూడా కొంతవరకు ఒక 2-3 రోజులే కలిసి వస్తున్నాయి. మిగతా అన్నిటికి కూడా ఇదేం బెస్ట్ టైం కాదు. ఎందుకంటే వక్రంలో ఇలాంటివి పెద్ద సుఫలితాలను ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. అంటే ఒక కంప్లీట్ లైఫ్ లాంగ్ రిలేషన్స్ అనేవి ఏర్పరచుకోవడానికి, వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటికి సంబంధించి విషయం చెప్పడానికి అంత రైట్ నెల కాదు. కొంతవరకు ఆ విషయాల్లో జాగ్రత్త, అంటే ఆల్రెడీ మొదలైపోయినవి కథలు కాకుండా కొత్తగా మొదలు పెడదాం కదా అనుకున్న వాళ్ళకి మాత్రం కరెక్ట్ కాదనమాట. ఇక వక్రించిన శని 20వ తారీఖు వరకు కుటుంబ స్థానంలో, ధనస్థానంలో ఉన్నాడు. 20వ తారీఖు వరకు కూడా ఎవరి జాతకాల్లో అయితే వక్రించిన శని ఉన్నాడో వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మిగతా వక్రించిన శని ఉన్న వాళ్ళందరికీ కూడా రేపు 20వ తారీఖు నుంచి గత 4 నెలలుగా బాగాలేదు కదా, చక్కగా ఉండిపోతుంది. Loss of business, mental peace లేకపోవడం, సరైన డెవలప్మెంట్ లేకపోవడం, ఇలా ఒక 4-5 జూలై నుంచి ఉంది కదా వక్రం, అప్పటి నుంచి బాధపడుతున్న kumbharasi వారందరికీ కూడా 20వ తారీఖు నుంచి ఆ ఇబ్బందులన్నీ తగ్గుతాయి. మళ్ళీ లైఫ్ అనేది మీకు నచ్చినట్టుగా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే నార్మల్గా శని వ్యక్తిగత జాతకంలో ఉంటాడో kumbharasi వారికి, వాళ్ళకి జూలై నుంచి కూడా చాలా చక్కగా ఉంది. ఉద్యోగంలో, వ్యాపారంలో వాళ్ళు అనుకున్న అంతా కూడా చక్కగా జరుగుతుంది, అనుకున్నట్లుగానే లైఫ్ వెళ్తుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా 20వ తారీఖు నుంచి కొంచెం అలా జరిగే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు నార్మల్గా శని ఉన్న వాళ్ళందరూ కూడా ఏలినాటి శని ప్రభావాన్ని ఎదుర్కోవాలి, గురువు వక్రాన్ని ఎదుర్కోవాలి, ధైర్యంగా ఉండాలి. ప్రతి పనిలోనూ కూడా డిసిప్లిను, లేకపోతే పర్ఫెక్ట్గా టైమింగ్ టైం టు చేసుకోవడం, ఇలా ముందుకు వెళ్తేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ఇది జాబ్ పరంగా ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ కానీ, వాటికి సంబంధించిన ఏ విషయాలైనా మాట్లాడడం కానీ, జాయిన్ అవ్వడానికి వీలైతే జాయిన్ అవ్వడం కానీ, లేకపోతే రెసిగ్నేషన్ పెట్టడం కానీ, ఇలాంటి వాటిలన్నింటికి కూడా ఈ నెలలో 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు, అలాగే నెలాఖరికి 29, 30 ఈ తేదీలు చక్కగా ఉంటాయన్నమాట. ఇక business ఎక్స్పాన్షన్కి వాటిలన్నింటికి కూడా లోన్ తీసుకోవడం ఇలాంటివన్నిటికీ కూడా ముఖ్యంగా 6 నుంచి 10వ తారీఖు, 24 నుంచి 28 ఈ తేదీలు కాకుండా ఏ రోజులైనా పర్లేదన్నమాట. ఈ తేదీల్లో వాటి జోలికి వెళ్ళొద్దు. ఇక health విషయాలు చాలా చక్కగా ఉంటాయి. హెల్త్కి సంబంధించి ఏ ఇబ్బంది ఉందో ఈ నెల చక్కగా ఉంటుంది. ఇక స్టూడెంట్స్కి సంబంధించి ఈ నెల 24, 28, 24 నుంచి 28 వరకు ఏదైనా మీరు కొత్తగా కోచింగ్ వెళ్ళాలనుకున్నా, ఏదైనా ఫీజులు కట్టడం, కొత్తగా ఏదైనా కోర్సులు జాయిన్ అవ్వడం ఇలాంటివన్నీ చేయండి. 24 నుంచి 28 మధ్య అవి ఖచ్చితంగా మధ్యలో మానేయడం, మీకు అర్థం కాకపోవడం ఇలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక లవ్కి సంబంధించి అంటే ఏంటంటే అది భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఏవైనా సరే మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలి, గొడవలైన వాళ్ళని ఎప్పుడు కదిపితే బాగుంటుంది అనుకుంటే బెస్ట్ టైం ఏంటంటే నవంబర్ 4వ తారీఖు, కుదరకపోతే నవంబర్ 19వ తారీఖు. ఈ 2 రోజులు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఇక షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి కానీ, అమ్మడానికి కానీ, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి కానీ పెద్ద అమౌంట్లు, లేదా ఎల్ఐసీలు కట్టడానికి కానివ్వండి, health ఇన్సూరెన్స్ పాలసీలు, లైఫ్ కవరు ఇలాంటివి ఏవి చేయడానికైనా సరే బెస్ట్ టైం ఏంటంటే 17వ తారీఖు, 24వ తారీఖు, 28వ తారీఖు ఈ తేదీల్లో మీరు ఇన్వెస్ట్మెంట్లు ఏవి పెట్టినా సరే చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక లోన్లు తీసుకోవడం, అప్పు తీసుకోవడం లేదా అప్పు తీర్చడం, పెద్ద అమౌంట్ ఏదన్నా అప్పు తీసుకుందాం అనుకుంటే మాత్రం ఒకే ఒక్క రోజు బాగుంది, నవంబర్ 17వ తారీఖు. ఆ రోజు మీరు ఇంటికి డబ్బు తెచ్చుకుంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశిలో జన్మించిన వాళ్ళు 6 నుంచి 10వ తారీఖు వరకు, అలాగే 24 నుంచి 28వ తారీఖు వరకు కూడా స్ట్రెస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు చేసే ఏ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఏ పనులకు కూడా మంచి మంచి జరగదు. కాబట్టి ఈ తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ తేదీల్లో ఎలాంటి ఇంపార్టెంట్ డెసిషన్లు తీసుకోవద్దు. ఏమైనా పనులు ఇంపార్టెంట్ ఉంటే అవి వాయిదా వేయడం కూడా చాలా చాలా మంచిది.